కందుకూరు పట్టణంలోని బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల వారి శ్రీ వివేక డిగ్రీ కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ అబ్బూరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో కళాశాల ప్రాంగణంలో ఆకర్షణీయంగా నిలిచారు. విద్యార్థులు కోలాటం, నృత్యం, సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి తమ కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకుని మెలగాలని, అలాగే తల్లిదండ్రుల కష్టాలను గుర్తు తెచ్చుకుని క్రమశిక్షణతో కష్టపడి చదివి ఉన్నతమైన స్థానాలలో స్థిరపడాలని విద్యార్థులకు సూచించారు. కళాశాలను విజయపదంలో ముందుకు పోయేందుకు కారకులుగా నిలుస్తున్న సిబ్బందికి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
నెక్స్ట్ 1 ఆర్ 2 ఇయర్స్లో మీరందరూ కూడా జీవితంలో ఒక ఉద్యోగం కోసము, ఒక జీవనభృతి కోసము వేట ప్రారంభించాల్సినటువంటి సమయం ఆసన్నమవుతుంది. అలాంటి తరుణంలో ఎప్పుడు మీరు అశ్రద్ధ చేయకుండా ఫ్యూచర్కి అవసరమైనటువంటి ఏమేమి చేయాలి, ఆబ్జెక్టివ్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం అసలు ఏ యాంగిల్లోకి వెళ్ళాలి, మనం ఏ కోర్స్ తీసుకుందాం, మన ఫ్యూచర్ ఏంటి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఇప్పుడే మీరు తప్పకుండా చేసుకోవాలి. డిగ్రీ అయిపోయినాక ఏదో ఒకటి అనేది మీరు నిర్ణయించుకోకూడదు. ఈ రన్నింగ్లోనే మీ యొక్క జీవితాన్ని, దిశానిర్దేశాన్ని నిర్ణయించుకొని ఒక మంచి విద్యార్థులుగా, ఒక మంచి బిడ్డలుగా తల్లిదండ్రులకు ఎదగాలని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బాలభాస్కర్రావు, నరేంద్రబాబు, విద్యార్థులు పాల్గొన్నారు.